సో రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి కొత్తగా పిఆర్సీ 12వ పిఆర్సీకి సంబంధించి ఏదైతే కమిషన్కి సంబంధించి అదేవిధంగా సభ్యులకు సంబంధించి అయితే ఉందో మనకి దసరా తర్వాత ఫైల్ అయితే కొలిక్కి రాబోతున్నట్టుగా తెలుస్తుందన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఏదైతే ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే కొత్త పిఆర్సీకి సంబంధించి గతంలో పిఆర్సీ కమిషన్ వేసినప్పటికీ సో తూతు మంత్రంగా మమ అనిపించడంతో దానికి సంబంధించి పిఆర్సీ కమిషన్ అయితే మళ్ళీ మనకి వేసి కమిషన్ సభ్యులకు విధులైతే కరెక్ట్గా ఇచ్చే వరకు కూడా నమ్మకాలు అయితే లేని పరిస్థితి నేపథ్యంలో దసరా పండుగ సందర్భంగా పిఆర్సీ కమిషన్ను అదేవిధంగా దానికి సంబంధించిన సభ్యులను వారికి సంబంధించిన విధులను కూడా కరెక్ట్గా అన్నీ కూడా ఒకేసారి ఇంప్లిమెంట్ చేసే విధంగా తీసుకొచ్చేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ విధంగా రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే దసరాకి ఉద్యోగులకు సంబంధించి 12వ పిఆర్సీకి సంబంధించి ఇక్కడ దీనికి సంబంధించి సమగ్ర సమాచారం అయితే బయటకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. సో అందుకే వీడియో చేయడం అయితే జరిగిందనమాట. ఒక లైక్ చేయండి, లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.